ఒకటి లేదు కాదా ఎంజీఆర్ గారు కాదు కాదా మీరా రాజ్బాబు గారు ఓకే బాబు మొహన్ అవునా ఇద్దరు కూడా ఎక్స్ట్రా ఆయన టైం అంటే టైమే అలాంటిది నా కొరకు వెయిట్ చేసిండు ఆ రోజు నేను ఏమేమి లేదు షూటింగ్లో ఉంటే మా ఇంటికి భోజనానికి రా అనిపిల్చిండు ఓకే అమ్మో సౌణు బాబు గారు పిలిచారు నేను భోజనానికి చిన్న విషయం కాదు ఇది నిన్నెంతో లైక్ చేస్తే పిలుచుంటారు అని అంటే నేను వామ్మో నిజమా అని భయం భయంగా వెళ్ళా నా కోసం బయట చేసుకుంటుంటారు రా బాబు అనరా అని కలిసి పనిచేసిన ఇది ఎంత నా జన్మధన్యం కాదు ఆయన అంత లైక్ చేసి అంటే చాలా సిస్టమాటిక్ లైఫ్ అయింది టైం అంటే టైం ఈ టైంకు బ్రేక్ఫాస్ట్ అంటే ప్రతిరోజు ఆ టైంకే బ్రేక్ఫాస్ట్ లంచ్ ఈ టైంకంటే ఆ టైంకే లంచ్ డిన్నర్ ఈ టైంకే డి డిన్నర్ అందరూ కలిసి చేయాల్సిందే అదంతా ఒక సిస్టమ్ అలాంటి సోమరబాబు గారు నన్ను భోజనానికి పిలిచి పక్కన కూర్చొని పెట్టుకొని నేను ఫోన్ చేసినాక మళ్ళీ నేను వెళ్ళిందాక రూమ్లకు వెళ్ళకుండా అలాగే నిలపడి కారు నా కారు వెళ్ళిపోయినాక అప్పుడు తిరిగి రూమ్లకు వెళ్ళిపోయాడు ఏంటి సార్ మీరంటే ఎందుకు అంత అభిమానం జన్మ సుకృతం రాజబాబు గారు ఒక బాబు గారు నేను చెప్పదు శోభన్ బాబు గారు చెప్పారు మా ఇంట్లో ఇద్దరే భోంచేశారు మోహన్ గారు ఒకటి రాజుబాబు రెండు నువ్వు అన్నాడు ఎంత మంచి విషయం సార్ ఇది గ్రేట్ గ్రేట్ ఆ జన్మ ధన్యం అనుకున్నా జన్మ సుకృతం శోభన్ బాబు గారు అసలు శోభన్ బాబు గారు అంటే ఒక అందగాడు మాకు తెలిసి మేము స్టేట్మెంట్ మహా అందగాడు హీరోయిన్స్ కూడా అసలు శోభన్ బాబు గారితో యాక్ట్ చేయాలి అంటే ఎంత పెద్ద హీరోయిన్ అయినా గానీ ఆహా శోభన్ బాబు గారా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు చాలా బాగుంటాడు సెట్ లో చాలా చక్కగా ఒక పక్క కూర్చుంటారు సైలెంట్ గా ఉంటారు గ్రేట్ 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 హీరో ఇలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి డిసిప్లిన్ చాలా నేర్చుకోవచ్చేమో కదా సార్ అంతేకాదు అందుకనే మాకు ఏం తెలియదు అమ్మా మేము చిన్నోళ్ళం అమ్మా అని అందుకనే సో అంతా చాలా బాగుంది సార్ అంటే హీరోలతో హాస్పిటాలిటీ కానీ హీరోయిన్స్కి ఫ్యాన్ అవ్వడం కానీ అంతా బాగుంది అండ్ ఎంత హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా ప్రతి మనిషి జీవితంలో చిన్న లోటు ఉంటుంది సో మీ జీవితంలో లోటు అంటే పెద్ద బాబు విషయమే అనుకోవచ్చా హండ్రెడ్ పర్సెంట్ అది ఇంకా నాకు ఎక్కడ నాకు ఎక్క డక్కా ముఖ్యలు ఇక్క ముఖ్యలేంలేవు ఇది ఒకటే పెద్ద డక్కా దగ్గర బాగా బాగా అప్సెట్ అయ్యి ఎవడి వాడిది ఆ సినిమా చూస్తే తెలుస్తుంది నేను ఎలా అయిపోయినా స్కెల్టన్ లాగా అయిపోయినా అది వర్ణనాతీతం చిన్నప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు తర్వాత మా బాబు చనిపోయినప్పుడు ఈ రెండు నా జీవితంలో మరవలేని మరవలేని కత్తిపోట్లు నాకు చాలా మంది చెప్తుంటారు పెద్ద కొడుకు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఇష్టమే పెద్ద కొడుకు కదా కొద్దిగా సో అలాంటి దెబ్బే మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఇంకొకళ్ళకి కూడా తగిలింది ఇద్దరు కొడుకులనే పోగొట్టుకోవడం జరిగింది అవును సో వారి గురించి మాట్లాడదాం యాజ్ ఇట్ ఈజ్ అండి అది ఎందుకో కానీ మా బాబు మోటార్ బైక్ యాక్సిడెంట్ అంటే ఒక అమ్మాయి సడన్గా పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి ఎగ్జామ్ బాలకృష్ణ గారి దగ్గర బాలకృష్ణ గారి ఇంటి ముందు లాన్లు అక్కడ అంత చెట్లు పెంచడం అవి కానీ అక్కడ నీళ్ళు పోయటాలు అవన్నీ జరుగుతుంటాయి లాన్లు పెంచుతుంటారు ఆ పిల్లలు నీళ్ళు పోయి పక్కన పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి హ్యాండిల్ వాళ్ళు తిప్పేసరికి స్లిప్ అయింది స్లిప్ అయ్యి తల డివైడర్ కొట్టుకుంది కోటగారు అబ్బాయేమో పోతున్నాడు ఒక ట్రక్ సడన్ గా ఆడడం వచ్చింది దాన్ని గుద్దుకొని చనిపోయి అంటే యాజ్ ఇట్ ఈజ్ మోటార్ బైక్ మీద మా బాబు మోటార్ బైక్ మీద బాబు ఇద్దరికి ఇద్దరి అనుబంధం కూడా చాలా గొప్పది ఇద్దరిది వండర్ఫుల్ కాంబినేషన్ అసలు వీళ్ళిద్దరు కాంబినేషన్ కంటే అల్టిమేట్ కాంబినేషన్ ఇంకోటి ఉండదేమో అనే ఇలాంటి కాంబినేషన్ ఇద్దరు జీవితాల్లో ఇలాంటిది జరగడం అనేది ఒక సందర్భంలో కోటగారు గారు గారు కూడా చెప్పారు ఈ మా ఇద్దరికి ఒక సిమిలారిటీ ఉంది అది ఇదే అని చెప్పేసేసి సిమిలైట్ కాదు మేము చాలా సందర్భాల్లో రెండు మూడు సందర్భం ఏ ఇద్దరం ఆ టాపిక్ మీదనే ఏడ్చిన రోజులు ఉన్నాయి అంటే దేవుడు ఇప్పుడు క్లాస్ ఫస్ట్ వస్తే లేక ఏదైనా కాంపిటీషన్లో ఫస్ట్ వస్తే అవార్డు ఇస్తారు కదండి రిపార్డులు కూడా ఇస్తారు కదా మాకు భగవంతుడు అవార్డు ఇచ్చాడు ఎట్లా అంటే కొన్ని కోట్ల మందిని నవ్వించ మీరు కానీ మరి మరి ఏడవాలి కదా మీరు అందరిని నవ్వించినందుకు పనిష్మెంట్ ఉండాలి కదా నేను ఒక రివార్డు ఇస్తున్నా ఏడవండి అని నా కొడుకును మా కోటను కొడుకును చంపి మేము ఏడుస్తుంటే చూసి సంతోషించిండు అని చెప్పేది నేను కోట అన్న మనం ఇంతమంది నవ్వించినాం కదా ఏంట్రా మనకి ఇలా అయింది అన్నాడు ఒకసారి మన ఇంతమందిని నవ్వించినందుకు దేవుడు మనకు రివార్డు ఇచ్చిండన్నా ఇంతమంది నవ్విస్తారా అని కాసేపు ఏడిపించి చూసిండు మనం నవ్వించడమే తెలుసు నవ్వటమే తెలుసు ఎప్పుడు ఏడవలేదు కదా మనం మన క్యారెక్టర్లో వేసినప్పుడు కానీ ఏ షూటింగ్లో కాకుండా మనం ఏడుసేసీన్లు రాలేదు కదన్న అందుకని నిజ జీవితంలో పెట్టాడు దేవుడు అంటే బాగా అట్లా అట్లా మేము చాలా సందర్భాలు అనుకునేది సార్ బాధను పంచుకోవడానికైనా సంతోషాన్ని పంచుకోవడానికైనా మీకు మిగిలిన పెద్దది కాయనే అనుకుంటాను నేను అనేం కాదు మేము మా ఇంటి విషయం ఆయన దగ్గర నేను చెప్పేవాడు కాదు ఆయన ఇంటి విషయాలు నాకు చెప్పేటోడు కాదు మేము ఎప్పుడు జోవియాలుగా ఉండేది ఎప్పుడు మేము మాకు దుఃఖాలు సెంటిమెంట్లు మాకు అసలు మా దరిదాపుకు రాలేదు మేము ఎప్పుడు సరదాగానే ఉండేది ఆ చనిపోయిన రోజుకు అంటే ముందు రోజు నేను మాట్లాడిన ఫోన్లో కొటనా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న చాలా ఇంగ్లీష్ ఒకటి అన్నాడు సరే ఏం చేస్తున్నా కూడా ఉందంటే అంటే ఏం లేదురా ఇప్పుడే పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయి వాళ్ళు వచ్చారు మనవాళ్ళు మనవరాళ్ళు వాళ్ళతోటే కాసేపు మాట్లాడుకుంటూ ఉన్నారా ఎక్కడున్నావు అన్నాడు ఫలానా దగ్గర ఉన్న షూటింగ్లో ఉన్నా అన్న ఈ షార్ట్ రెడీ అంటే అన్నాన్న సారీ నేను మళ్ళీ చేస్తా అంటే నేనే కాల్ చేసిన అలా నేనే మళ్ళీ చేస్తాను షార్ట్కి వెళ్ళినా ఆరు గంటల ప్రాంతంలో ఫోన్ చేశాను ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో పడుకున్నారు అని చెప్పింది పెద్దమ్మాయి సరేలే నేను రేపు ఇంటికి వస్తానని చెప్పండి రేపు వెళ్ళాను నేను ఫోన్ చేశానని చెప్పండి ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేస్తా అన్నాను చేయకపోతే కూడా మళ్ళీ మళ్ళీ ఆయన నా మీద డైలాగ్ వేస్తాడు ఏంట్రా ఫోన్ చేస్తాను చేయలేదు అలా అంటారా అంటాడు కదా వదలడు కామెంట్ చేయాల్సిందే అని అన్నాను పొద్దు కూకింది రాత్రి అయింది తెల్లారింది తెల్లవారుజాను ఐదు గంటలకు ఫోను కోటగారు పేరు మీకు తెలుసా అని ఒక టీవీ వాళ్ళు ఇక వస్తూనే ఉన్నాయి ఫోన్లు ఫోన్ ఆన్ చేసి గబగబా తయారైతే లేడు వెళ్ళిపోయాడు అంటే నిన్నున్నాడు ఎలా లేడు ఇంతే కదా మనిషి జీవితం ముందు రోజు మాట్లాడారు మాట్లాడారు అంటే ఎందుకు చేశారు ఊరికే మాట్లాడాలనిపించి చేశారు అంతే నేను వేరే ఒక సందర్భం నాకు ఒక అతను నాకు క్యారెక్టర్ చెప్పాడు కోటగారు మీరైతేనే బాగుంటుందని అంటే చెప్తే సంతోషపడతాడు కదా అని చేశా ఆయన మంచంలో పడుకొని ఉంటాడు కానీ నేను కొడుకుని నన్ను సాధిస్తూ ఉంటాడు మంచంలో పడుకుని అరే నేను లేస్తే మాత్రం నేను తంతరాది నేను వదిలిపెట్టను రా నీ సంగతి చెప్తారా ఇవన్నీ అంటుంటాడట అట్లా మంచి క్యారెక్టరు మన ఇద్దరం చేద్దాము అని అనుకొని ఆగలే ఆగక చేశాను కానీ చెప్పలేదు కుమార్ రోజు ఇంటికి పోయి చెప్తాం మంచిగా వివరంగా అని అనుకున్నాను లేడు వెళ్ళిపోయాడు మేబీ ఇది మీకు నిజంగా తీర్చలేని లోటేమో కదా సార్ ఫార్టీ ఇయర్స్ అండి కలిసి నటించడం ఫార్టీ ఇయర్స్ కలిసి నటించడం ఒక జంట అని ముద్రపడ్డము సినిమా ఇండస్ట్రీ పుట్టిన దగ్గర నుంచి నిన్న మా కోటన్న పోయే రోజు వరకు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి